మీ రాష్ట్రం కోసం. మీకు అందరికీ తెలుసు ఏం జరుగుతుందో, కానీ ఆ నేను కాకపోతే నా పక్కింటోడో నా ఫ్రెండో ఎవడొకడు చూసుకుంటాడులే అనుకుంటారు. ఏ ఒక్కరు ఏమార్చి మీరు ఎమరపాటుగా ఉన్నా ఈ రాష్ట్రం మీ చేతుల్లో ఉండదు. మీరు పరాయి రాష్ట్రాలు పోయి పనిచేసుకోవాల్సిందే. మీ తాత ముత్తలు ఇచ్చిన ఆస్తి ఏమాత్రం మీ సొంతం కాదు. ఏ ప్రపంచ బ్యాంకు తాకట్టు పెట్టి ఈ పొలాల మీద తను ఎంజాయ్ చేస్తూ, ఆ ఆయన ఉండేవాడు పూర్వం నీరో చక్రవర్తి అని ఫిడేలు వాయించుకుంటా, అలా నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా డబ్బు కావాలి, ఇంకా డబ్బు కావాలనే ఒక ఉన్మాదంతో ఆ మనిషి వీగిపోతా ఉన్నాడు, ఊగిపోతా ఉన్నాడు. దాన్ని ఆపకపోతే విధ్వంసమే. ఈ రాష్ట్రం మళ్ళీ గాడిలో పడాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరం. ఆయన బాటలో నడవండి. డెబ్బై ఐదేళ్ల వయసు ఉన్నటువంటి ఆ మనిషి నలభై ఐదు డిగ్రీల్లో తిరుగుతున్నాడంటే ఒకసారి ఆలోచించండి. లేని ఆస్తి, కోట్ల ఆస్తి ఉంది, బంగారం లాంటి కొడుకున్నాడు, బ్రహ్మాండంగా చూసుకునే కోడలుంది, ఆయనకి ఏం అవసరం? మూడు సార్లు ముఖ్యమంత్రి, ఇంకెంతకన్నా ఒక మనిషికి ఏం కావాలి? అంత ఇచ్చిన ఆ రాష్ట్రానికి తిరిగి ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో ఈ వయసులో కూడా ఆ మనిషి రోడ్డు మీద పడ్డాడంటే ఒక్కసారి మీ మీ సెల్ ఫోన్ల ద్వారానే, మీరు సెల్ ఫోన్లోనే అదే సెల్ ఫోన్లో గ్రూపులు పెట్టుకోండి. పదమూడవ తారీఖు మాత్రం మొత్తం వంద శాతం ఓటింగ్కి రండి. ఈ ఉన్మాదాన్ని అడ్డుకోండి. ఓటు వేయకపోతే మాత్రం మీ సమాధి మీరే కట్టుకున్నట్టు గుర్తుపెట్టుకోండి. మీరు ఓటు వేయకపోతే మీరు చచ్చిపోయినట్టే. అటువంటప్పుడు బతికుండి కూడా వేస్ట్. ఓటు మాత్రం వేయండి. నేను పుల్లారావు గారికి కూడా చెప్పేది ఏంటంటే, ఎవరు కూడా సి ఓట్ల పండగ అంటే ఒక పండగ లాంటిది. ఇది ఎలక్షన్ అంటే ఒక పండగ లాంటి భారతదేశంలో అతిపెద్ద ప్రస ప్రజాస్వామ్య దేశం. మీరు మందు తాగాలనుకుంటే పదో తారీఖు వరకు తాగండి. ఆ తర్వాత మాత్రం మీకు దండం పెడతారయ్యా, తాగబాకండి. తాగితే వాడు అంటే మనం సరదాగా ఇచ్చే మందు కాదు, ఇప్పుడు అతను మందు వస్తుంది మళ్ళీ బయటికి, నేను ఇస్తా రండ్రా, నేను ఇస్తా రండ్రా అని. దయచేసి ఆ ఉచ్చులో పడద్దు తమ్ముళ్ళు. ఈసారి గనక మీరిస్తే, ఈసారి గనక మీరు ఏమారిపోటుగా ఉన్నారంటే మీ సమాధి మీరు కట్టుకున్నట్టే. దయచేసి దయచేసి దీన్ని ఒక తొమ్మిదో వింతగా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ బిడ్డల భవిష్యత్తుని సమాధి చేశారని చెప్పి నవరత్నాలు ఎలాగైతే అన్నాడో అలాగే ఒక తొమ్మిదో వింతగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచం చూడాల్సి ఉంటుంది. దయచేసి అన్ని సమాధులు మనకొద్దు, ఆ వింత మనకొద్దు. మీరందరూ కూడా పదమూడో తారీఖు నాడు పొద్దున్న ఆరు గంటలకు లైన్లో నిలబడితే దీని అవ్వ నైట్ పన్నెండింటి దాకా కూడా ఓట్లు గుద్దుతానే ఉండాలా, కూటమి అభ్యర్థులను గెలిపించాలా. మన పుల్లారావు గారిని అసెంబ్లీలో, శ్రీకృష్ణదేవరాయలు గారిని పార్లమెంట్లో మనం చూడాలా. వీళ్ళ వాణి శాసనసభలో పార్లమెంట్లో వినాలా. మన ప్రాంతం గురించి, మన అభివృద్ధి గురించి మాట్లాడాలా. పుల్లారావు గారు జూన్ తొమ్మిదో తారీఖు నాడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలా. అదే రోజు అదే రోజు అదే రోజు.